తాను బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్నానని ప్రచారం హీరో శ్రీకాంత్ పేర్కొన్నారు తాను ఎలాంటి పార్టీలకు వెళ్ళలేదని చెప్పారు ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నానని తెలిపారు కాగా బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పలువురు తెలుగు నటులను పోలీసులు అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే నేను నాకు ఫోన్లు రావడం జరిగింది నేను కూడా వీడియో క్లిప్ చూశాను మన మీడియా మిత్రులు చాలా మంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో పార్టీకి వెళ్ళాడు హేమ వెళ్ళింది ఈ టైప్లో ఏ వచ్చినాయి లేదా నాకు నాకు నవ్వొచ్చింది ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం ఇదేంటిది మొన్నేమో విడాకులు చెప్పిచ్చేశారు నా భార్యతో ఈరోజు ఏమో రేవుపాటికి వెళ్ళాడు అని వచ్చేసింది కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డ ఇది లేదనిపించింది ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని బట్ గెడ్డంతో నా నేనా షాక్ అయ్యాను ఇదేంటిది నాలాగా ఉన్నాడేంటి అని నేనే షాక్ అయ్యాను సో దయచేసి ఎవరు నమ్మొద్దు ఎందుకంటే రేవు పార్టీలకి వెళ్ళే కల్చరు నాది కాదు పబ్ కల్చరు మనిషిని కాదు నేను ఒక్కోసారి బర్త్డే పార్టీలకు వెళ్తాము ఒకవేళ తెలియకుండా ఏదైనా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ నుండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను మా ఇంట్లోనే ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్ము నైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు అది అతను అలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడి ఉంటారని నేను అనుకుంటున్నాను దయచేసి అది నేను కాదు థ్యాంక్ యూ ట్వంటీ అన్నీ కూడా నిజంగా కొంతమంది వాళ్ళందరికీ నిజంగా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నేను కొంతమంది మీడియా మిత్రులు నాకు డైరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా నన్ను ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళందరూ నన్ను డైరెక్ట్గా అడగడం నేను చూసి ఇద్దరు నవ్వుకోవడం వాళ్ళు వాళ్ళ దాంట్లో వేయకుండా చూ చూశారు కొంతమంది వాళ్ళందరూ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటాను దయచేసి ఇవన్నీ నమ్మొద్దు